నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ చట్టసభల్లో బలం పెంచుకునే ప్రయత్నం ఇవాళ Congress చేస్తుంది. అంటే ఒకవైపు ఎమ్మెల్యేలు, మరోవైపు ఎమ్మెల్సీలు చేర్చుకుంటూ అసెంబ్లీలో ఎలాంటి ఇబ్బంది లేకుండా Congress పార్టీ అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ఉన్నాయి. అయితే వచ్చే అసెంబ్లీ సెషన్స్కు ముందే శాసనమండలిలో తిరుగులేని పార్టీగా అవతరించాలని చూస్తోంది హస్తం పార్టీ. ఇప్పటికే దానికి తగ్గట్టుగా వ్యూహాలు రచిస్తూ కొంత చేరికలపైన దూకుడు పెంచింది Congress. సో ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ శాసన మండలిపైన కూడా Congress పార్టీ చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. ఇప్పటికే ఎమ్మెల్యేల ఆపరేషన్ ఆకర్షకు తెరలేపి సీరియస్గానే అమలు చేస్తున్నటువంటి Congress అసెంబ్లీ సమావేశాల లోపు బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునేందుకు సీఎం రేవంత్ కసరత్తు ముమ్మరం చేశారని చెప్పుకోవాలి. సో అటు మండలిపై కూడా గురిపెట్టి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్సీలను వరుసగా చేర్చుకుంటున్నారు. మెల్లగా మండలిలో కూడా బలం Congress పార్టీ పెంచుకుంటున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. అయితే మండలిలో గవర్నర్ కోట రెండు ఖాళీలు ఉండగా కూడా ప్రస్తుతం ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇందులో బీఆర్ఎస్కు పంతొమ్మిది, Congress కి పదమూడు, బీజేపీకి ఒకటి, ఎంఐఎంకి రెండు, స్వతంత్రులు ఇద్దరు ఎమ్మెల్సీలు ప్రస్తుతం తెలంగాణలో మెజారిటీ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఎంపీ ఎన్నికల ముందు వరకు కూడా Congress బలం ఐదుగురు ఎమ్మెల్సీలే. ఎంపీ ఎన్నికల సమయంలో పట్నం చేరికతో అది కాస్త ఆరుకు చేరింది. ఇటీవల ఒకేసారి ఆరుగురు చేరికతో Congress పార్టీ బలం పన్నెండుకు పెరిగింది. తాజాగా చల్లా వెంకట్రామరెడ్డి సీఎంను కలవడంతో ఆయన కూడా చేరిక లాంఛనంగానే స్పష్టంగా ఇవాళ Congress పార్టీలోకి వస్తారనే ఒక ఊహాగానంలో లాంఛనంగానే కనిపిస్తుంది. సో దీంతో మండలిలో Congress పార్టీ బలం పదమూడుకు చేరింది. సో బీఆర్ఎస్ చెందినటువంటి చాలా మంది ఎమ్మెల్సీలు Congress లో టచ్లో ఉన్నట్లు కూడా ఇప్పటికే చాలా మంది Congress పార్టీ నాయకులు కొంత హింట్ ఇస్తున్నటువంటి పరిస్థితిలో తమ నెక్స్ట్ టర్మ్ ఖచ్చితంగా రెన్యువల్ చేసేందుకు కూడా రెడీ అవుతున్నట్టుగా కూడా సమాచారం. అయితే పార్టీ పాలసీ ప్రకారం ముందే హామీ ఇవ్వలేమని, పార్టీలో చేరితే మాత్రం ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తామంటూ కూడా ముఖ్య నేతలు భరోసా ఇస్తున్నటువంటి పరిస్థితి ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో ఇప్పుడు మండలిలో టూ థర్డ్ మెజార్టీ సాధిస్తే బీఆర్ఎస్ ఎల్పీని Congress లో విలీనం చేయొచ్చు అనే భావనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే మరో తొమ్మిది మంది ఎమ్మెల్సీలను పార్టీలోకి ఆకర్షించి టూ థర్డ్ మెజార్టీ కంప్లీట్ చేసే యోచనలో ఇవాళ Congress పార్టీ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే పెద్దల సభ కూడా కొంత బలం పెంచుకునే వ్యూహం స్పష్టంగా రేవంత్ రెడ్డి వేస్తున్నాడు. దాన్ని హస్తగతం చేసుకోవాలని కూడా ప్రయత్నాలు చేస్తున్నాడు. మరోవైపు Congress ఆ దిశగానే ఇవాళ భావిస్తున్నట్టుగానే అడుగులు చూస్తుంటే తెలుస్తుంది. అంతేకాదు, భవిష్యత్తులో ప్రభుత్వం తీసుకొచ్చే కీలక బిల్లులకు కూడా ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మండలిలో కూడా మెజారిటీ చాలా అవసరం కాబట్టి సో ఇప్పుడు ఎమ్మెల్సీలతో మాట్లాడే బాధ్యతను సీఎం రేవంత్ పలువురు మంత్రులకు అప్పచెప్పినట్లు కూడా తెలుస్తుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి మండలి విషయంలో వేగంగా అడుగులు వేయడానికి కారణాలు కూడా లేకపోలేదు. తను ప్రత్యక్షంగా Congress లో చేరకపోయినా శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తన కొడుకు అమిత్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు కోసం వారిరువురు కూడా Congress పార్టీలో చేర్పించి KCR కు ఒక రకంగా షాక్ ఇచ్చారు రేవంత్ రెడ్డి. సో ఈ నేపథ్యంలో మండలి చైర్మన్ పై అవిశ్వాసం పెట్టే ఆలోచనలో బీఆర్ఎస్ ఉన్నట్లు కూడా ప్రచారం జరుగుతోంది. అందుకే అసెంబ్లీ సెషన్స్ కు ముందే మెజారిటీ ఎమ్మెల్సీలను Congress లో చేర్చుకునేందుకు కొంత ప్రయత్నాలు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. అంటే ఆషాఢానికి ముందే టాస్క్ పూర్తి చేయాలని, బీఆర్ఎస్ వైఫల్యాలు వారితోనే చెప్పించాలని Congress ఇవాళ పెద్ద ఎత్తున వ్యూహాత్మకంగా భావిస్తున్నటువంటి పరిస్థితి. అంటే కొన్ని చోట్ల చేరికను స్వాగతిస్తుంటే మరికొన్ని చోట్ల వ్యతిరేకత కూడా వినిపిస్తుంది. ఇక ఈ చేరికలు Congress పార్టీకి ఏ మేరకు కలిసి వస్తాయని మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద ఓవైపు అసెంబ్లీలో పాగా వేసినటువంటి Congress పార్టీ నెక్స్ట్ మండలిని టార్గెట్ చేసుకుని మండలిలో కూడా కొంత బిల్లులు పాస్ చేయాలన్నా లేకుంటే కొంత ఆధిపత్యం సంపాదించాలని Congress పార్టీ వ్యూహాత్మకంగా చేరికలకు తెరలేపినటువంటి పరిస్థితి మండలిలో కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ అమాంతం మండలిలో కూడా బలం పెరిగినటువంటి నేపథ్యం, భవిష్యత్తులో Congress పార్టీ తిరుగు లేకుండా చట్టసభల్లో పాగా వేస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాజకీయాలు స్పష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా మండలిలో ఎమ్మెల్సీలు జాయినింగ్కి మరోవైపు ఈ రేవంత్ రెడ్డి వ్యూహాలకు సంబంధించినటువంటి వ్యవహారంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag U.